అందుచేత ఒక్క విషయం మనం మర్చిపోకూడదండి. అది ఏమిటంటే, ప్రకటన గ్రంథం మనం చదివేటప్పుడు మీతో చెప్పాను ఇందాకే, మత్తయి, మార్కు, లూకా, యోహాను ఒక అధ్యాయంలో లేని విషయాలు ఇంకొక అధ్యాయంలో ఉన్నాయి. ఒక అధ్యాయంలో లేనటువంటి విషయాలు, మత్తయిలో లేని విషయాలు కొన్ని లూకాలో ఉండొచ్చు, లూకాలో లేని కొన్ని మత్తయిలో ఉండొచ్చు. ఈ రీతిగా ఒక శిష్యుడని ఓ చోట ఒక సువార్తలో రాయబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇంకో చోట ఆ శిష్యుడి పేరు పేతురు అని రాయబడి ఉందండి. ఆ పేతురు గారు కుడి చేయిని నరికాడు, ఒక మనిషి, ఒక సైనికుడి యొక్క కుడి చేయిని నరికాడని హోదాలో రాయబడి ఉంది. ఇంకో చోట ఏమంటే మలుకు అనేటువంటి ఆ సైనికుడు కుడి చేయి, ఆ చేయిని నరికారు, కుడి చేతిని నరికాడు అని ఒక చోట రాయబడినట్లుగా మనం చూస్తూ ఉన్నామండి. ఈ రీతిగా ఒక చోట చెవి అన్నాడు, ఒక చోట కుడి చెవి అన్నాడు, ఒక చోట ఏమో మలుకు అన్నాడు, ఒక చోట ఏమో శిష్యుడు అన్నాడు, ఒక చోట ఏమో పేతురు అన్నాడు. అంటే ఒక అధ్యాయంలో లేని విషయాలు ఇంకొక అధ్యాయంలో. అంటే ఎట్టకేలకు నేను మీతో చెప్పేది ఏంటంటే, మత్తయి, మార్కు, లూకా, యోహాను ఇద్దరు పుట్టు గురించి రాసిన, నలుగురు యేసుప్రభు వారి యొక్క మరణ సమాధి పునరుద్ధానాల గురించి రాసిన parallel గా ఉన్నాయండి. అది మనం నేర్చుకునేది. మత్తయి, మార్కు, లూకా, యోహాను యేసుప్రభు వారి యొక్క జీవిత చరిత్ర కొద్ది కొద్దిగా కొంతమంది విషయం ఒక సంఘటన రాయకపోవచ్చు, ఇంకొకళ్ళు ఇంకొక సంఘటన రాసి ఉండొచ్చు. ఏదేమైనప్పటికీ కూడా 4 సువార్తలు కూడా parallel గా లిఖించబడినట్లుగా మనం చూస్తా ఉన్నాం. సేమ్ అలాగే ప్రకటన గ్రంథం కూడా parallel గా కొత్త నిబంధనకి parallel గా రాయబడినట్లుగా మనం చూస్తా ఉన్నామండి. ఉదాహరణకు మనం ఒక విషయం చెప్తానయ్యా మీకు. ఏమిటంటే 5 నుంచి 11 వచనాలు, ప్రకటన గ్రంథం 5 నుంచి 11 అధ్యాయాలండి, చాప్టర్స్. అవి జాగ్రత్తగా మీరు చదివితే, ప్రకటన గ్రంథం 12 నుంచి 19 వరకు చదివితే ఇక్కడ ఉన్నాయి ఇక్కడ ఉన్నాయి కూడా parallel గా ఉంటాయి. ఇక్కడున్న విషయాలే ఇక్కడ ఉంటాయి, కాకపోతే పదాలు వేరుగా ఉంటాయండి, భావం ఒకటే. అర్థమైందంటే ప్రకటన గ్రంథం చదివేటప్పుడు 5 నుంచి 11, 11 15 అండి, 11వ అధ్యాయం 15 వరకు రాసుకోండి. 11 అధ్యాయం 15 వరకు మనం చూసినట్లయితే అక్కడ ఏ విషయాలైతే రాయబడి ఉన్నాయో అవే విషయాలు, సేమ్ విషయాలు, పదాలు మారినప్పుడు కూడా భావాలు అయ్యాయి. అంటే ఎలాగంటే 12 నుంచి 12వ అధ్యాయం నుంచి 19వ అధ్యాయం అంతా కూడా మనం చదివినట్లయితే అక్కడ విషయాలు ఇక్కడ విషయాలు సమాంతరంగా ఉంటాయి. మీరు జాగ్రత్తగా చదువుకోండి. మీరు జాగ్రత్తగా చదువుకోవాలని నేను ప్రత్యేకంగా మనం చేస్తా ఉన్నాను.